Yeah, hi all, welcome to KK funda and KK DevOps. చాలా మందికి డేటా స్ట్రక్చర్స్ అండ్ అల్గారిథమ్స్ అవసరమా DevOps ఇంజనీర్కి అని చాలామంది అడుగుతూ ఉంటారు. ఈవెన్ మన ఎగ్జిస్టింగ్ స్టూడెంట్స్ కూడా ఎక్కువ ఫ్రెషర్స్ అడుగుతూ ఉంటారు అనమాట ఇటువంటి క్వశ్చన్స్ని. ఎక్స్పీరియన్స్ వాళ్ళకి ఆల్రెడీ ఐడియా ఉంటుంది కాబట్టి కొంతమందికి ఆ డేటా స్ట్రక్చర్స్ నేర్చుకోవాలా లేదా డేటా స్ట్రక్చర్స్ నేర్చుకుంటే డెవాప్స్కి ఏమైనా అడ్వాంటేజ్ ఉంటుందా అనేసి. డేటా స్ట్రక్చర్స్ అనేది మ్యాండేటరీ అయితే కాదండి. ఓకే, డేటా స్ట్రక్చర్స్ ఎందుకంటే నేను జావా బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను కాబట్టి కరెక్ట్గా చెప్తున్నాను. మీకు డేటా స్ట్రక్చర్స్ మీద అల్గరిథమ్స్ మీద కానీ గ్రిప్ కానీ ఉంటే, అంటే ఆల్రెడీ మీరు అకాడమిక్స్లో కానీ లేదంటే బీటెక్ కంప్లీట్ అయిన తర్వాత DSA మీద బాగా ఫోకస్ చేసుకొని బాగా డెవలప్మెంట్ సైడ్ కానీ వర్క్ చేసి బాగా కానీ నేర్చుకొని ఉంటే ఖచ్చితంగా అది యాడెడ్ అడ్వాంటేజ్ మనకి. ఎందుకని చెప్తున్నానంటే ఏదన్నా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు ఈజీగా మీరు ట్రబుల్ షూట్ చేయగలరు. అలానే కొత్తగా ఏదన్నా మీరు షెల్ స్క్రిప్ట్స్ కానీ పైథాన్ ఆటోమేషన్ స్క్రిప్ట్స్ కానీ మన టెరాఫామ్ స్క్రిప్ట్స్ రాసేటప్పుడు కానీ ఈవెన్ యాన్సిబుల్ ప్లే బుక్స్ రాసేటప్పుడు అక్కడ ఎక్కడికి వెళ్ళినా కానీ కండిషనల్ స్టేట్మెంట్స్, అట్లా కంట్రోల్ స్టేట్మెంట్స్, లూపింగ్, అటువంటి ప్రతిదీ ఇక్కడ కాన్సెప్ట్స్ ఉంటాయి అనమాట. అప్పుడు మనం ఆ లాజిక్ని ఇంప్లిమెంట్ చేసేటప్పుడు మనకు వచ్చేటువంటి థాట్స్ డిఫరెంట్గా ఉంటాయి. ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ DSA తెలిసినటువంటి క్యాండిడేట్ డిఫరెంట్గా ఆలోచించి తక్కువ టైంలో ఆ స్క్రిప్ట్ ఎగ్జిక్యూట్ అయ్యే విధంగా అతను ఆ షార్ట్ చేసేటువంటి టెక్నిక్స్ అతని దగ్గర ఐడియా ఉంటుంది అనమాట. మీరు టైం ఉంటే మీకు డెవాప్స్ నేర్చుకున్నటువంటి టైంలో డెవాప్స్ అండ్ క్లౌడ్ మీరు బేసిక్స్ నుంచి బాగా డెప్త్ నేర్చుకుంటున్నటువంటి టైంలో మీకు టైం కానీ ఉంటే యూట్యూబ్లో మనకి మల్టిపుల్ సోర్సెస్లో డేటా స్ట్రక్చర్స్ అండ్ అల్గరిథమ్స్ ఫ్రీగా ప్రొవైడ్ చేస్తూ ఉంటారు చాలా ఛానల్స్. మీరు DSA మీద కూడా ఫోకస్ చేస్తే, ఎందుకని మీకు టైం ఉంటే నేను చెప్తున్నాను, టైం ఉంటే ఖచ్చితంగా ఫోకస్ చేసేదానికి ట్రై చేయండి. ఓకే, ఇలా ట్రై చేయడం వల్ల ఏమవుతుందనంటే ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ ఆటోమేటిక్గా పెరుగుతాయి. ఈవెన్ మనం ఇంటర్వ్యూస్లో ప్రజెంట్ చేసేటప్పుడు కూడా నువ్వు data structures and algorithms background కానీ అయితే వాళ్ళు అడిగినటువంటి స్క్రిప్ట్ ఏదైనా స్క్రిప్ట్ షేర్ స్క్రీన్ చేసి రాయమన్నప్పుడు మనం ఈజీగా ప్రజెంట్ చేసేదానికి ఛాన్సెస్ ఉంటాయి. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ స్క్రిప్ట్స్ ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేయమన్నప్పుడు కానీ ఈజీగా ఉంటుంది. మనం ఏదైనా ఒక కంపెనీలో జాయిన్ అయినప్పుడు ఆ కంపెనీలో జాయిన్ అయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి స్క్రిప్ట్స్ మనం ఈజీగా అర్థం చేసుకోగలం మీకు DSA మీద కానీ బాగా గ్రిప్ ఉంటే. బట్ మీకు DSA మీద గ్రిప్ లేకపోయినా నో ప్రాబ్లం. మన దగ్గర అయితే మనం బేసిక్స్ నుంచి అడ్వాన్స్డ్ లెవెల్లో కోర్స్ని డిజైన్ చేసి ఉంటాం కాబట్టి ప్రతి స్క్రిప్ట్, ప్రతి యామెల్ కాన్ఫిగరేషన్ కానీ లేదంటే క్యూబర్నెటిస్ లో రాసేటువంటి యామెల్ ఫైల్స్ కానీ టెరాఫామ్ స్క్రిప్ట్స్ కానీ ఈవెన్ గిట్హబ్ యాక్షన్స్ కూడా, గిట్హబ్ యాక్షన్స్ లో మనం రాసేటువంటి స్క్రిప్ట్స్ ప్రతి స్క్రిప్ట్ ప్రతి point each and every point ఎందుకు రాస్తున్నాం అనేది మనం క్లియర్ గా మెన్షన్ చేసి ఉంటాం. ఓకే, మీకు యాడెడ్ అడ్వాంటేజ్ మాత్రమే డేటా స్ట్రక్చర్స్ అండ్ అల్గారిథమ్స్ తెలుసుంటే that is not a mandatory for the DevOps engineers. Okay, మీకు టైం ఉంటే ఖచ్చితంగా దాని మీద కూడా ఫోకస్ చేయండి. ఎందుకంటే మనం ప్రాబ్లమ్ని ఫాస్ట్గా సాల్వ్ చేసి, అలానే time and space complexity very very important. Even algorithm పర్స్పెక్టివ్లో కూడా. అంటే మనకి DSA పార్ట్లో మెయిన్గా okay stack, queue, link list, okay అలానే ట్రీస్లోకి వెళ్ళారంటే binary search trees, AVL trees, red block trees, splay trees, graphs related BFS, DFS graphs, అలానే డైనమిక్ ప్రోగ్రామింగ్, స్ట్రెసెన్స్ మ్యాట్రిక్స్, ఇటువంటి అల్గోరిథమ్స్ అన్ని మీకు తెలిస్తే మనం రాసేదానికి కోడ్ చాలా చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ నేను జావా మీద వర్క్ చేస్తున్నప్పుడు నాకు చాలా హెల్ప్ అయినాయి. దాని తర్వాత నేను DevOps స్విచ్ అయ్యేటప్పుడు ఇంకా చాలా ఈజీగా హెల్ప్ చేసింది DSA. Okay, even నేను టీచింగ్లో కూడా నాకు టీచ్ చేయడానికి చాలా హెల్ప్ చేస్తుంది. ఎందుకంటే ఏదైనా ఒక ఇష్యూ వచ్చినప్పుడు ఫాస్ట్గా ట్రబుల్ షూట్ చేసి, ఫాస్ట్గా థింక్ చేసి, అప్పటికప్పుడే మనం గూగుల్ కానీ, అఫిషియల్ డాక్యుమెంటేషన్ కానీ, చాట్ జీపీటీ కానీ ఏదైనా సెర్చ్ చేసుకొని మనం ఈజీగా చేయొచ్చు. మీకు టైం ఉంటే చూడండి, but it is not mandatory, don't worry guys. Okay, మీరు ఫాస్ట్గా డెవాప్స్ అండ్ క్లౌడ్ నేర్చుకోవాలి అనుకుంటే మనం January 25th DevOps with DevSecOps, AWS and SRE exclusive batch start చేస్తాను. ఆ బ్యాచ్లో ఎర్లీగా రిజిస్టర్ అయినటువంటి స్టూడెంట్స్కి Previous batch videos ని మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ప్రొవైడ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ 1.5 month 2 months time మీరు వెయిట్ చేయకుండా అప్పట్లోపు మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసి జనవరిలో జరిగేటువంటి లైవ్ సెషన్స్ మీరు రివిజన్ లాగా పెట్టుకొని, ఓకే జనవరి వచ్చే తలకి ఈ వీడియోస్ అన్నింటినీ కానీ ఫినిష్ చేశారనంటే మీరు అక్కడ రివిజన్ లాగా పెట్టుకొని ప్యారలల్ గా మీరు ఇంటర్వ్యూస్ అటెండ్ అవ్వచ్చు. మీకు తెలుసు kkdevops.com అనేటువంటి వెబ్సైట్కి వెళ్ళండి, కంప్లీట్ డీటెయిల్స్ ఉంటాయి. ఎన్ నెంబర్ ఆఫ్ ఫీచర్స్ మేము ప్రొవైడ్ చేస్తున్నాం. If you are interested to finish the course as soon as possible, fast గా ఫినిష్ చేయాలి. అలానే revision classes live regular batch attend అవ్వాలంటే జనవరి 25th start అవుతుంది. కింద కనిపిస్తున్నటువంటి లింక్ లోకి వెళ్ళి మీకు డిస్క్రిప్షన్ లో WhatsApp Group link ఉంటుంది, ఆ గ్రూప్ లో జాయిన్ అవ్వండి. ఈవెన్ డిస్క్రిప్షన్ లో నా పర్సనల్ నెంబర్ ఉంటుంది. మీకు ఏదైనా టెక్నికల్ డౌట్స్ ఉన్నా కానీ DevOps related please reach out to me. I will try to address that. Thank you. I will see you on next video. Bye bye.